అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న అరవై రెండవసారి ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. రేవంత్ అన్న వాస్తవానికి దావోస్ పర్యటన అయిపోయిన తర్వాత Telangana రాష్ట్రానికి వచ్చుడుతోటే ఢిల్లీకి పోవాలి. Congress హైకమాండ్ Revanth Reddy ని ఇమీడియట్ ఢిల్లీకి రా, నీతో మాట్లాడేది ఉంది, Telangana లో ఏం జరుగుతుంది, Telangana రాష్ట్ర రాజకీయాల పరిస్థితి ఏంది, మంత్రుల పైన ఎందుకు వార్తలు వస్తున్నాయి, మంత్రులకు మంత్రులకు ఎందుకు పంచాయతీ అవుతుంది, Congress పార్టీ ఎమ్మెల్యేలు ఎందుకు పంచాయతీ పెడుతున్నారు, ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు ఎందుకు నీ మీద కంప్లైంట్ ఇస్తున్నారు, Congress పార్టీ మంత్రులు ఎందుకు సమావేశం పెట్టుకుంటున్నారు, ఏం జరుగుతుంది Telangana రాష్ట్ర రాజకీయాలు, మరి మీరు చేసేటటువంటి పెంట వల్ల పంచాయతీల వల్ల మళ్ళా Congress అధికారంలోకి వచ్చేటటువంటి పరిస్థితి లేదు అనేటటువంటి అంశంతో అధిష్టానం ముఖ్యమంత్రి Revanth Reddy తో మాట్లాడడానికి, Revanth Reddy దగ్గర వివరణ తీసుకోవడానికి రేవంత్ అన్నను ఢిల్లీకి రమ్మని చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తారు. రేవంత్ అన్న వాస్తవానికి దావోస్ నుండి Telangana కు వచ్చుడుతోటే ఢిల్లీకి పోవాలి, ఢిల్లీ అధిష్టానం ముందు పోయి రేవంత్ అన్న కూర్చోవాలి. కానీ ఎందుకో రేవంత్ అన్న భారీ బహిరంగ సభల షెడ్యూల్ పెట్టుకున్నాడు. రేవంత్ అన్న దావోస్ నుండి Telangana కు రాకంటే ముందే రేవంత్ అన్న షెడ్యూల్ పెట్టుకున్నాడు. దాదాపు పన్నెండు భారీ బహిరంగ సభలు, పన్నెండు భారీ బహిరంగ సభలు, ఒక్కొక్క రోజు రెండు సభలు మూడు సభలు అట్లా రేవంత్ అన్న దాదాపు పది పదకొండు సభలు పెట్టుకునేటటువంటి కార్యక్రమం చేసిండు, ప్రచారం చేసిండు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో Congress పార్టీ అభ్యర్థులను గెలిపియడానికి రేవంత్ అన్న రకరకాల ప్రయత్నాలు చేసిండు. ఇక అధిష్టానం కూడా రేవంత్ అన్నకి చెప్పిరట, ప్రచారం అయిపోయిన తర్వాత ఢిల్లీకి రమ్మని చెప్పిరట. ఇక నిన్నటువంటి ప్రచారం మొత్తం అయిపోయింది, ప్రచారం కంప్లీట్ అయిపోయింది. సో ఈ రోజు ప్రచారం చేసినటువంటి పరిస్థితి లేదు. రేపు ఓట్లు అంటే రేపు పోలింగు, పదమూడో తారీఖు కౌంటింగ్. కాబట్టి ఈ రోజు రేవంత్ అన్న ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. రేవంత్ అన్న ఢిల్లీకి పోతే అరవై రెండవసారి పొద్దుగాల లేస్తే రేవంత్ అన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి లీడర్లను తిడుతూ ఉంటాడు, Bjp పార్టీ లీడర్లను విమర్శిస్తూ ఉంటాడు. ఇప్పుడు మోదీ ఆయన కేంద్ర మంత్రి అంటే మోదీ ప్రధానమంత్రి, బండి సంజయ్, కిషన్ రెడ్డి వీళ్ళిద్దరు కూడా కేంద్ర మంత్రులు. భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఏం చేసిర్రు? భారతీయ జనతా పార్టీ ఎంపీలు పొద్దుగాల అయితే ఢిల్లీలో ఉంటారు, మోదీ దగ్గర ఉంటారు. అసలు మీరు ఢిల్లీ నుండి ఏం పట్టుకొచ్చిర్రు, ఢిల్లీ నుండి Telangana రాష్ట్రానికి ఏమొచ్చిందని చెప్పి రేవంత్ అన్న రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. భారీ బహిరంగ సభలలో ధర్మపురి అరవింద్ని తిట్టిండు, తర్వాత రాకేష్ రెడ్డిని తిట్టిండు, తర్వాత బండి సంజయ్ని తిట్టిండు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ రేవంత్ అన్న వరుసగా తిట్టుకుంటూ వచ్చిండు, విమర్శించుకుంటూ వచ్చిండు, ఇక రకరకాలుగా మాట్లాడిండు. మరి మనం మనమేమనాలి ఇప్పుడు రేవంత్ అన్నను? దాదాపు అరవై రెండు సార్లు ఢిల్లీకి పోతున్నాడు. మరి రేవంత్ అన్న ఢిల్లీకి పోయి Telangana రాష్ట్రానికి తెచ్చింది ఏంది? రేవంత్ అన్న ఢిల్లీకి పోయి Congress పార్టీ హైకమాండ్ దాదాపు అరవై సార్లు కలిసిండు. మోదీని కలవడానికి దాదాపు రెండు మూడు సార్లు పోయినట్టున్నాడు. మరి రేవంత్ అన్న యాభై అరవై సార్ల అధిష్టానాన్ని కలవడానికి పోయిండు కదా, మరి రేవంత్ అన్న అధిష్టానం దగ్గర నుండి Telangana కు తెచ్చింది ఏంది? అధిష్టానం దగ్గర నుండి అయినా కేంద్ర ప్రభుత్వం నుండి అయినా Telangana కు రేవంత్ అన్న పట్టుకొచ్చింది ఏంది? Telangana సమాజానికి చెప్పాలి. మరి ఊ అంటే ఢిల్లీకి పోతున్నాడు. దాదాపు అరవై రెండవసారి రేవంత్ అన్న ఢిల్లీకి పోవడం, రేవంత్ అన్న ఢిల్లీకి పోయినటువంటి ప్రతిసారి రేవంత్ అన్న చార్టెడ్ ఫ్లైట్, చార్టెడ్ ఫ్లైట్ అంటే సుమారు ఒక ఇరవై లక్షల నుండి ముప్పై లక్షల రూపాయలు. పోవడానికో ముప్పై లక్షల ఖర్చు, రావడానికో ముప్పై లక్షల రూపాయల ఖర్చు. సో దాదాపు అరవై లక్షల ఖర్చు ఫ్లైట్కే అవుతున్నది. తర్వాత గన్మెన్లు, కథ, హడావిడి, హంగామా, కారు, ప్రోటోకాలు, వ్యవహారం అంతా. రేవంత్ అన్న ఢిల్లీకి పోయి రావాలంటే మూడు కోట్ల రూపాయల ఖర్చు జస్ట్ పోయి రావడానికే. అధిష్టానాన్ని కలిసి అధిష్టానంతో మాట్లాడి మళ్ళీ రావడానికి మూడు కోట్ల రూపాయల ఖర్చు రేవంత్ అన్న చేసేటటువంటి దుబారా ఖర్చు ఇది. రేవంత్ అన్న పోవాలనుకుంటే అందరి లెక్క ఎకనామిక్ సీట్లో పోవచ్చు, ప్యాసింజర్లు ఏదైతే కూర్చుంటారో సీటు ఆ సీట్లోనే కూర్చొని పోవచ్చు. అవసరం అనుకుంటే ఇద్దరు ఇద్దరు వెనకాల గన్మెన్లను సీట్ బుక్ చేసి కూడా పోవచ్చు, బిజినెస్ క్లాస్లో కూడా పోవచ్చు అవసరం అనుకుంటే. కానీ అన్న అట్లా పోడు. అన్న ఎంతసేపు ఢిల్లీకి పోవాలంటే చార్టెడ్ ఫ్లైట్, అన్నకు సపరేట్ ఫ్లైట్ ఉండాలి. లేకపోతే బిజినెస్ క్లాసు, దానికి కూడా మంచిగానే పైసలు ఉంటాయి. బిజినెస్ క్లాస్ కూడా పైసలు గట్టిగానే ఉంటాయి, లక్షల రూపాయలకు సంబంధించినటువంటి పైసలే ఉంటాయి ఢిల్లీకి పోవాలంటే. మళ్ళీ వివిఐపికి సంబంధించినటువంటి కేటగిరీ ఉంటుంది కదా, సో మస్తు పైసలు అవుతాయి. సరే, ఇవన్నీ అంశాలపైన మనం మాట్లాడదాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, వీడియోకి లైక్ కొట్టే కార్యక్రమం చేయండి. రైట్గా టాపిక్లోకి పోతే రేవంత్ అన్న ఢిల్లీకి పోతున్నాడు. కారణం ఏంది? రెండు మూడు కారణాలు ముఖ్యంగా కనబడుతున్నాయి. ఒకటి, ఢిల్లీ హైకమాండ్ ముఖ్యమంత్రి Revanth Reddy వివరణ అడగడానికి. మరి వివరణ అంటే ఏంది? రేవంత్ అని ఏమన్నా తప్పు చేసిందా వివరణ అడగడానికి? అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది కొంత డెప్త్గా మాట్లాడుకునే కార్యక్రమం చేస్తే, భట్టి విక్రమార్క పైన ఏబిఎన్ రాధాకృష్ణ ఒక వార్త రాసిండు. మీరు అందరూ మర్చిపోయారో లేదో కానీ, భట్టి విక్రమార్క నైని బొగ్గు కుంభకోణానికి సంబంధించినటువంటి వ్యవహారంలో పాల్పడుతున్నాడని, లేకపోతే బొగ్గుకు సంబంధించినటువంటి కాంట్రాక్టులు టెండర్లు ఇష్టం ఉన్నటువంటి వాళ్ళకి ఇస్తుండని, రాజగోపాల్ రెడ్డి అంటే I mean Rajagopal రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీ దాంట్లో వస్తుందని చెప్పి కోమటిరెడ్డిని తొలగించడానికి, కోమటిరెడ్డిని ఆ టెండర్ నుండి తప్పియడానికి రకరకాల ప్రయత్నాలు చేసిందని, తర్వాత ఎన్టీవీలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన ప్రేమాయానికి సంబంధించినటువంటి వార్త రాపిచ్చిందే భట్టి విక్రమార్క అని చెప్పి ఏబిఎన్ రాధాకృష్ణ ఆయనకు సంబంధించిన కొత్త పలుకు వీకెండ్ వార్తలో రాసుకుంటూ వచ్చింది. అయితే మంత్రులకు సంబంధించిన పంచాయతీ పెద్ద ఎత్తున నడిచింది. ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, డిప్యూటీ సీఎం, Telangana కు సెకండ్ బాస్, ఆయన రెండు సార్లు ఏబిఎన్ రాధాకృష్ణను ఉద్దేశించి ప్రెస్ మీట్ పెట్టింది. అది భట్టి విక్రమార్క చెప్పిన మాటలేం తెలుసా? ఏబిఎన్ రాధాకృష్ణ వెనకాల ఏదో గుంటనక్క దాగుంది, ఏబిఎన్ రాధాకృష్ణ తోటి ఎవరో పెద్ద మనిషి వార్తలు రాపిస్తున్నాడు, ఏబిఎన్ రాధాకృష్ణ వెనకాల ఏదో గుంటనక్క దాగుంది, కావాలనే రాధాకృష్ణ నన్ను టార్గెట్ చేస్తున్నాడు, రాధాకృష్ణ వెనకాలండి ఎవరో నడిపిస్తున్నారు, రాధాకృష్ణ వెనకాలండి ఎవరో వార్తలు రాపిస్తున్నారు అని చెప్పి భట్టి విక్రమార్క కొన్ని ఎలిగేషన్ చేసినటువంటి కార్యక్రమం చేసింది. అప్పటికే రేవంత్ అన్న దావోస్లో ఉన్నాడు. రేవంత్ అన్న హార్వర్డ్ యూనివర్సిటీలో చదువుకుంటున్నాడు. రేవంత్ అన్న దావోస్లో ఉన్నప్పుడే భట్టి విక్రమార్క పైన రకరకాల వార్తలు వచ్చినాయి. భట్టన్న రెండుసార్లు ప్రెస్ మీట్ పెట్టి కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ముగ్గురు మంత్రులు కారులో భట్టన్న వాళ్ళ ఇంటికి పోయిరు. పోయి భట్టన్నతోటి మాట్లాడిరు, డిస్కస్ చేసిరు, ఒక పెద్ద చర్చ నడిచింది. ఆ రోజు భట్టన్న ఒక మాట కూడా చెప్పిండు, ఏమని, ఒక ఛానల్తో, ఆ మంత్రులు వచ్చింది నా దగ్గరికి కేవలం ముఖ్యమంత్రి Revanth Reddy లేడని చెప్పి, ముఖ్యమంత్రి లేనప్పుడు ఆ బాధ్యతలు నేనే తీసుకోవాలి, ఇది ఒక పొలిటికల్ మీటింగ్, ఇది అంటే రాజకీయాల పరంగా మాట్లాడినాం, ఇది కేవలం రాజకీయాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో నన్ను కలిసిరు తప్ప వేరే విషయం కాదు అని చెప్పి భట్టన్న చెప్పిండు. అప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, తర్వాత ఇంకొక మంత్రి వాకాటి శ్రీహరి, అడ్లూరు లక్ష్మణ్ ఎవరో పోయినట్టున్నారు. దాదాపు ముగ్గురు ఒకటే కారులో పోయినారు. పోయి భట్టి విక్రమార్కని కలిసిరు. శ్రీధర్ బాబు Revanth Reddy దగ్గర ఉండి ఉండే Telangana కు వచ్చిండు. వచ్చి డైరెక్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డితో పోయి కలిసిండు అనేది కూడా కొంత వినబడినటువంటి చర్చ. అయితే ఈ పంచాయతీ కాస్త అధిష్టానం దగ్గరికి పోయింది. ఈ నలుగురు మంత్రులు ఎందుకు కలిసిరు, ఎందుకు మాట్లాడిర్రు? తర్వాత నెక్స్ట్ డేనే Revanth Reddy పైన ఒక Congress పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ మంత్రి అధిష్టానానికి కంప్లైంట్ చేసిండు అనేటటువంటి ఒక వార్త కూడా వచ్చింది. మంత్రుల పైన కావాలనే తప్పుడు వార్తలు వస్తున్నాయి, మీడియా ఛానల్లో రకరకాల వార్తలు వస్తుంటే కూడా ముఖ్యమంత్రి స్పందిస్తలేడు, ముఖ్యమంత్రి మాట్లాడతలేడు, సైలెన్స్ ఉంటున్నాడు. Revanth Reddy దావోస్లో ఉండు, సరే దావోస్లో రేవంత్ అన్న ఫుల్ బిజీ ఉన్నా కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఫోన్ అయితే వాడతారు కదా, ట్విట్టర్లో ట్వీట్ పెట్టొచ్చు కదా, మా భట్టి విక్రమార్క పైన కావాలనే తప్పుడు వార్తలు వస్తున్నాయి, మా మంత్రులను కొంతమంది కావాలని టార్గెట్ చేస్తుంది, ఇది పద్ధతి కాదని చెప్పి ట్విట్టర్లో ట్వీట్ పెట్టొచ్చు కదా, పెట్టలే. ప్రెస్ మీట్లో మాట్లాడింది, I mean భారీ బహిరంగ సభలో మాట్లాడింది, మా మంత్రులు జోలికి వస్తున్నారు, మీరు మీరు కొట్టుకోరు కానీ మా మంత్రులు జోలికి రాకూరు, మా మంత్రులు లాగకూరు అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. కానీ ఎక్కడ కూడా మరి మా భట్టి విక్రమార్క తప్పు చేయలేదని ఇదేమో ఏం చెప్పలే. ఈ భట్టి విక్రమార్కకు సంబంధించినటువంటి బొగ్గు టెండర్కి సంబంధించిన పంచాయతీ హైకమాండ్ దగ్గరికి పోయింది. తర్వాత ఇక్కడ మేడారంకి సంబంధించినటువంటి టెండర్ పంచాయతీ కూడా హైకమాండ్ దగ్గరికి పోయింది. తర్వాత Revanth Reddy పైన వచ్చినటువంటి ఒక వార్త, ముఖ్యమంత్రి Revanth Reddy సీఎంఓలో మాధవి అనేటటువంటి ఒక మహిళ హల్చల్ చేస్తుంది, ఆమె ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంది, ఆమె చెప్పినట్టే నడుస్తుంది అని చెప్పి ఒక వార్త వచ్చింది. ఆ వార్త డిలేడ్ అయిపోయింది. తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి పైన ఎన్టీవీలో వార్త వచ్చింది. ఇట్లా మంత్రుల పైన అసలు ఎందుకు వార్తలు వస్తున్నాయి? మళ్ళీ మంత్రుల మధ్యలో పంచాయతీలు కొట్లాటలు అవుతున్నాయి. Congress పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు కొంతమంది సఫర్ అవుతున్నారు. పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో ఆ ఎమ్మెల్యేలు మేము ఇంకా BRS లోనే ఉన్నామని చెప్పి చెప్పుడు ఇప్పుడు Congress పార్టీకి సపోర్ట్ చేస్తారు. Congress పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తారు. అక్కడ ఉన్నటువంటి ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు Congress పైన తిరుగుబాటు చేస్తారు. అదే ఒరిజినల్ Congress పార్టీ లీడర్లు Revanth Reddy పైన కంప్లైంట్ కూడా ఇచ్చారు అధిష్టానానికి. Revanth Reddy పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన వర్గానికే మొత్తం టికెట్లు ఇచ్చిండు. ఒక్కొక్క దగ్గర అరవై డివిజన్ డెబ్బై డివిజన్లు ఉంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యే వర్గానికి ఎక్కువ టికెట్లు ఇచ్చిండట Revanth Reddy. Revanth Reddy వల్ల మాకు ఇబ్బంది అవుతుంది, మేము ఇక పార్టీలో ఉండలేము, అవసరం అనుకుంటే రాజీనామా చేస్తామని చెప్పి సీనియర్ లీడర్లు చెప్తున్నారు. తర్వాత Congress పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది Revanth Reddy మమ్మల్ని పట్టించుకుంటలేడు, Revanth Reddy అపాయింట్మెంట్ కూడా దొరకలేదు, Revanth Reddy కలవనికి పోతే బయట కూర్చోబెడుతురు అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలకు సంబంధించిన పంచాయతీ. ఓవరాల్గా చూసుకుంటే Revanth Reddy అడ్మినిస్ట్రేషన్లో లోపం వస్తుంది, Revanth Reddy కంట్రోల్ చేయలేకపోతున్నాడు, Revanth Reddy లాంగ్వేజ్ కూడా కంట్రోల్ అయితలేదు. ఇప్పుడు అధిష్టానానికి మంత్రులు కూడా ఒక కంప్లైంట్ ఇచ్చారట, ఏంటంటే Revanth Reddy మాటల వల్ల ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుంది, Revanth Reddy బూతుల వల్ల మళ్ళీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. Revanth Reddy కి సంబంధించిన ఆ స్పీచు, ఆ స్టోరీల వల్ల Congress పార్టీ అసలు ఆ కథమయ్యేటటువంటి పరిస్థితి. Revanth Reddy కి చెప్తే వింటలేడు, Revanth Reddy ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండు. ఏమనంటే నేను ముఖ్యమంత్రి, నేను చెప్పినట్టే మీరు వినాలని చెప్తున్నాడు, అదేదో మీరే తెలుసుకోండి, ఇక Revanth Reddy తో మా వల్ల కాదు అని చెప్పి Congress పార్టీ మంత్రులు కూడా హైకమాండ్కి కంప్లైంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారట. ఇవన్నీ పంచాయతీల పైన ముఖ్యమంత్రి Revanth Reddy ని అడగడానికి, Revanth Reddy దగ్గర ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడానికి హైకమాండ్ Revanth Reddy ని ఇమీడియట్లీ పిలిచిర్రు అనేది ఒక పెద్ద చర్చ. ఇది ఫస్ట్ అంశం. అంటే జరుగుతున్నటువంటి పంచాయతీలు, గొడవలు, తర్వాత Congress తో జరుగుతున్న వ్యవహారాలు, మంత్రులకు సంబంధించినటువంటి లొల్లులు, ఇవన్నీ అంశాలపైన Revanth Reddy ని అధిష్టానం అడిగేటటువంటి కార్యక్రమం చేయొచ్చు. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏం తెలుసా? అసలు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారం ఏంది, ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది, జనాలు ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు, ఇంత వ్యతిరేకత రావడానికి గల కారణం ఏంది, తర్వాత మున్సిపల్ ఎన్నికలలో ఎన్ని సీట్లు వచ్చే అవకాశాలు మీకు కనబడుతున్నాయి, మీరు ఎంత అనుకుంటున్నారు, ఇవన్నీ కూడా Revanth Reddy ని హైకమాండ్ అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేయవచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. రెండు అంశాలు, ఒకటి మంత్రుల పంచాయతీ, Telangana లో జరుగుతున్నటువంటి గొడవలు, తర్వాత Congress లో జరుగుతున్నటువంటి పంచాయతీలు. రెండవది మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో ఎన్ని సీట్లు రావచ్చు, తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్ కూడా ఒక ఫోకస్ పెట్టండి. తర్వాత ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఏం జరుగుతుంది, kcr పరిస్థితి ఏంది, BRS పార్టీ పరిస్థితి ఏంది, మళ్ళీ మనం అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం ఉందా లేదా, ఇవన్నీ అంశాలపైన ముఖ్యమంత్రి Revanth Reddy తోటి ఢిల్లీ హైకమాండ్ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేయొచ్చు అనేది పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. అందుకే హైకమాండ్ ముఖ్యమంత్రి Revanth Reddy ని ఢిల్లీకి పిలిపించుకునేటటువంటి కార్యక్రమం చేసినారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇప్పుడు రేవంత్ అన్న అరవై రెండోసారి ఢిల్లీకి పోతున్నాడు, అన్ని ఎక్స్ప్లెనేషన్స్ ఇవ్వాలి. రేవంత్ అన్న అడిగేటటువంటి ప్రతి ప్రశ్నకు రేవంత్ అన్న సమాధానం చెప్పాలి. ఎందుకు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సీతక్కకు పంచాయతీ అవుతుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కొండా సురేఖకు ఎందుకు పంచాయతీ అవుతుంది, పొన్నం ప్రభాకర్కి శ్రీధర్ బాబుకు పంచాయతీ ఏంది, Revanth Reddy కి పొన్నం ప్రభాకర్ పంచాయతీ ఏంది, Revanth Reddy కి కొండా సురేఖకు పంచాయతీ ఏంది, Revanth Reddy కి కోమటిరెడ్డికి పంచాయతీ ఏంది, Revanth Reddy కి ఉత్తమ్ కుమార్ రెడ్డికి పంచాయతీ ఏంది, Revanth Reddy కి బట్టికి పంచాయతీ ఏంది, ఇవన్నీ అడిగితే రేవంత్ అన్న సమాధానం చెప్పాలి. ఎందుకంటే రేవంత్ అన్న Telangana కు ముఖ్యమంత్రి కదా, Congress పార్టీకి కీలకమైనటువంటి లీడరు. కాబట్టి రేవంత్ అన్నను అడిగేటటువంటి ప్రతి ప్రశ్నకు రేవంత్ అన్న సమాధానం చెప్పాలి హైకమాండ్కు. నాకు తెలిసి మ్యాక్సిమం కేసీ వేణుగోపాల్ లేదా కేసీ వేణుగోపాల్ లేదా మల్లికార్జున ఖర్గే, వీళ్ళిద్దరిలో ఎవరన్నా ఒకళ్ళను రేవంత్ అన్న కలవబోతున్నాడు. రేవంత్ అన్నకు ఖర్గే లేదా కేసీ వేణుగోపాల్ ప్రశ్నలు అడిగేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కానీ రేవంత్ అన్న ఇక కష్టమే, అంటే క్లియర్గా వాళ్ళు అడిగేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇప్పుడు కాదు, ఎప్పుడో చెప్పిరట రమ్మని చెప్పి, కానీ రేవంత్ అన్న షెడ్యూల్ ఉన్నా సార్, బిజీగా ఉన్నా సార్, గెలిపించుకోవాలి సార్, ఇది ఎన్నికలు ఉన్నాయి సార్ అని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న దాదాపు ఐదారు రోజుల పాటు ఎలగొట్టుకుంటూ వచ్చిండు, దాటేస్తూ వచ్చిండు. ఇప్పుడు హైకమాండ్ మాత్రం నువ్వు రావాల్సిందే, కొన్ని అడిగేది ఉంది, అడిగినాక పంపిస్తాం, ఏం కథ అనేది ఒకసారి రండి అని చెప్పి చెప్పిర్రు. మస్తు పంచాయతీలు ఉన్నాయట, ఒకటి రెండు కాదు మస్తుగా ఉన్నాయి.
ఒకటేమో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన పంచాయతీ, రెండోదేమో ప్రభుత్వం పైన వ్యతిరేకత ఎందుకు, మూడోది మంత్రుల పంచాయతీ, నాలుగోది ఎమ్మెల్యేల పంచాయతీ. Revanth Reddy అడ్మినిస్ట్రేషన్ వస్తలేదని Revanth Reddy పైన కంప్లైంట్లు ఇస్తున్నారు, Revanth Reddy బూతులు, Revanth Reddy మాటలు. హైకమాండ్ ఇప్పుడు Revanth Reddy క్లాస్ బీకొచ్చు అనే చర్చ కూడా ఉంది. నీ కంట్రోల్ చేసుకోవాలి, టంగ్ కంట్రోల్ చేసుకుంటేనే మనం ఇబ్బంది లేకుండా ఉంటాం, లేకపోతే ఇబ్బంది పడతాం. మళ్ళీ అధికారంలోకి రావాలంటే మంచిగా మాట్లాడాలి, ఆచితూచి మాట్లాడాలి. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి నువ్వు, ఇష్టమున్నట్టు మాట్లాడితే కుదరదు, ఇష్టమున్నట్టు మాట్లాడితే నడవదు, ఆచితూచి అడుగులేయాలని చెప్పి అధిష్టానం చెప్పొచ్చు. ఇవన్నీ అంశాలపైన Revanth Reddy తో హైకమాండ్ మాట్లాడవచ్చు అనేది ఒక చర్చ. మీనాక్షి నటరాజన్ కూడా ఢిల్లీలో చెప్పిరట, Revanth Reddy చెప్పినట్టు వింటలేడు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండు, ఏమనంటే నేను సీఎం, నేను చూసుకుంటా, నేను మాట్లాడుకుంటా, నేను చేసుకుంటా అంటున్నాడు, మరి మాకేం సంబంధం లేదు, Revanth Reddy ఇష్టం, మేమైతే చెప్పే తీరు చెప్పినాం, Revanth Reddy ఆయన వర్షన్లో ఆయన ఉన్నాడు అనేది మీనాక్షి మేడం వర్షన్ కూడా. కాబట్టి మొత్తానికి ముఖ్యమంత్రి Revanth Reddy ని హైకమాండ్ మందలించబోతున్నారు. మందలించడం ఇన్ కేస్ Revanth Reddy కి క్లాస్ వీక్తారో, లేకపోతే Revanth Reddy కి వార్నింగ్ ఇస్తారో, లేకపోతే Revanth Reddy పైన కోప్పడతారో, లేకపోతే బా రేవంత్ వెరీ గ్రేట్ అని అంటారో ఏందో తెలియదు. హైకమాండ్కి పిలిచిరట, మీరు రావాలి, మాట్లాడేది ఉంది మీతో అని చెప్పినప్పుడు రేవంత్ అని అరవై రెండోసారి ఢిల్లీకి పోబోతా ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. సో చూద్దాం ఏం జరగబోతుందో, Revanth Reddy తో ఏం మాట్లాడతారు ఏం కాదు అనేది అడ్మినిస్ట్రేషన్ గురించి ఖచ్చితంగా మాట్లాడొచ్చు, మంత్రుల పంచాయతీ గురించి మాట్లాడొచ్చు అనే ఒక చర్చ ఉంది. వార్తలు ఎందుకు వస్తున్నాయి, ఏం జరుగుతుంది, ఇదేం రాజకీయం, ఏం జరుగుతుంది, ఏం కథ అని చెప్పి అన్ని అంశాలపైన Revanth Reddy తో హైకమాండ్ అడిగి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అందరికీ నమస్తే, thank you so much. జై Telangana.